Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సాటర్డే లాగా సోసోగా వెళ్ళిందా, లేకపోతే సండే ఇంకొంచెం పర్లేదు అనిపించిందా? నాకైతే ఏం లేదు అలాగే అనిపిస్తుంది. ఆయన మాత్రం కొంచెం నచ్చింది బాగా, కాదు కొంచెం అనండి.
నాకు బాగా నచ్చిందండి. నాకు పర్లేదు, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఆయన డీల్ చేస్తున్న విధానం నాకు సార్ యాంకరింగ్ వాళ్ళ బాగా నచ్చింది. ముఖ్యంగా దివ్య చెప్పాల్సిన విషయం ఏదైతే ఉందో చాలా బ్యూటిఫుల్గా కన్వే చేశారు అన్నది నాకు బాగా అర్థమైంది. అంటే దివ్యాని ఏదో కార్నర్ చేశారనో చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు, దివ్యాని తిట్టేస్తారు, దివ్యాని హడావుడి చేస్తారు అని చెప్పేసి అందరూ ఎక్స్పెక్ట్ చేసాం.
అవును,
కానీ నాకు ఎందుకు నచ్చిందంటే దివ్యాని చాలా బ్యూటిఫుల్గా కన్వే చేశారు. ఆ అమ్మాయికి చెప్పాల్సిన విషయాన్ని తిడుతూ చెప్పడమో లేకపోతే అరుస్తూ చెప్పడం అన్నది కరెక్ట్ కాదు అసలు. కానీ ఆ అమ్మాయిని చాలా సెటిల్డ్గా, చాలా పర్ఫెక్ట్గా, అసలు ఆ అమ్మాయికి అర్థమైపోవాలన్నమాట. అంటే తిడతాం కూడా చాలా ఇలా చెబితే దీనికన్నా తిడతాం బెటర్ అనిపిస్తుంది అనమాట. అంత ఎక్స్ట్రాడినరీగా అమ్మాయిని చాలా స్టాంజికల్గా డీల్ చేస్తున్న విధానం నాకు బాగా నచ్చింది. అమ్మాయి కరెక్ట్ ఫీడ్బ్యాక్ ఇచ్చారనిపించింది. తర్వాత సంజనా గారు అట్లానే Bharani గారు వీళ్ళిద్దరిని మోటివేట్ చేసిన విధానం బాగా, ముఖ్యంగా Bharani గారిని అయితే మాత్రం టిల్ the last minute దాకా మీరు ఆడండి, మీకు చాలా సత్తా ఉంది, మీరు ఉండాల్సిన వాళ్ళు కాదు అని. నాకు
ఉక్రోషమా ఏదో చూపించమన్నారు ఏది?
అదే అజాత శత్రువు అంటే మన దివ్య దగ్గరగా అరుస్తాడు చూసావా, సో అట్లా అజాత శత్రువు అరిస్తే విజిల్స్ పడతాయి, అది నీ టాలెంట్, అది నువ్వు ఆ మైండ్లో అది నెక్లెస్లో శాంతంగా ఉంటున్నావు, అలా కాదు, నువ్వు నువ్వులా ఉండు అని చెప్పేసి బాగా మోటివేట్ చేస్తారు. నువ్వు ఎక్కడో ఉండాల్సిన వాడివి ఇక్కడ ఉండాలి. అలానే నాకు వాళ్ళు Tanuja Bharani గారు చెప్పిన విషయాలు కూడా బాగా నచ్చాయి. అంటే Bharani గారిని ఎగ్జిట్ దగ్గర పెడతాం Tanuja గుడ్ అంటే అమ్మాయి డీల్ చేసిన విధానం కూడా, అక్కడ తను చెప్పిన మాటలు కూడా నాకు బాగా నచ్చాయి అక్కడ. ఇంకా సంజనా గారిలో పాపం బాగా టెన్షన్ కనపడింది.
ఇప్పుడు ఇవాళ నిన్న జరిగిన దానికి మనం చాలా సార్లు నిన్న దాని గురించి మాట్లాడుకున్నాం. ఎందుకు ఇలా పర్సంటేజ్ చూపిస్తున్నారు, చాలా మంది రీమోటివేట్ అయిపోతారు కదా. ఎవరు అన్నారు తమ్నేల్ మీద చూసి రాములాగే అందరూ బయటికి వెళ్ళాల్సి వస్తుంది అంటే, మీరేం చూస్తున్నారండి అక్కడ రాముకి ఎక్కడొచ్చిందండి ఫ్లాప్, రాముకి హిట్ వచ్చిందండి అని చెప్పేసి అన్నారు. రాములాగా బయటకు వస్తాడండి. ఇప్పుడు రాము ఎలా అయితే పాపం మామూలుగానే ఇదైపోయి బయటికి ఎలా వస్తున్నాడో అలా వచ్చేస్తారన్నారు. కానీ రాముకి తక్కువ వచ్చినాయి కాబట్టి బయటకు వచ్చేస్తున్నాడు అల్లా.
అంటే వాళ్ళందరినీ ఫ్లాప్ అంటం మూలంగా మనకి ఎంకరేజ్ చేయకుండా అలా డైరెక్ట్గా ఆడియన్స్ దాకా చెప్పిస్తే వాళ్ళు ఏమనుకుంటారు, ఆ నిజంగానే మనకు రాంగ్ ఉందేమో బయట, ఇంక ఉండకూడదు అన్న ఆలోచనలోకి వచ్చేస్తారు, దానివల్ల గివప్ ఇచ్చేస్తారు. ఇప్పుడు కూడా ఎవరైనా చెప్పొచ్చు, ఇప్పుడు ఈవెన్ నాకు సార్ చెప్పినా కూడా నంబర్ అప్పుడప్పుడు ఆయన స్ట్రాటజికల్ ఏమైనా చెప్పిస్తున్నారు అనుకుంటారు. ఆడియన్స్ చేత ఎప్పుడు చెప్పించకూడదు, ఆడియన్స్ చెప్తే వాళ్ళు క్లియర్గా అదే అనుకుంటారు అన్నమాట.
ఇప్పుడు హౌస్ మేట్స్ కూడా చాలా మంది అలా అనుకుంటున్నారంట, ఎందుకు ఇంకా మనకు కావాల్సిన ఇది దొరకట్లేదేమో, మనకు కావాల్సిన రికగ్నేషన్ రావట్లేదేమో అని డిమోటివేట్ అయిపోతున్నారు అని చెప్పేసి బయట సోషల్ మీడియాలో ఆ టాక్ కూడా నడుస్తుంది.
కానీ ఇక్కడ ఇవాళ చేసిన బాగుంది ఇవాళ, అందుకనే మేబీ ఇవాళ సంజనా గారు అని అడుగుతారు కూడా, నేను ఏం చేయాలి చాలా
10th ప్లేస్లో ఉండేటప్పటికి నా వల్ల అని చెప్పి సంజన గారు అదే విషయాన్ని చెప్తారు.
అది మంచిదే. ఎందుకంటే నిన్న అలా చూపించడానికి వెనకాల అంతరార్థం అదే. కానీ అది ఎంతవరకు వాళ్ళు కసిగా తీసుకుంటారని తెలియదు కదా. నిన్న వాళ్ళు ఏం చేశారు, ఏం టెన్షన్తో చేశారు, అలా చేస్తే కొద్ది కసిగా ఆడతారు, కసిగా ఆడతారు, కనీసం టాప్ 5లో కన్నా వస్తారు అని. అప్పుడు ఏం చేయాలంటే టాప్ 1, టాప్ 2, టాప్ 3 రివీల్ చేయకూడదు అసలు.
అస్సలు చేయకూడదు.
అసలు రివీల్ చేయకూడదు. అప్పుడు టాప్ 1, టాప్ 2, టాప్ 3 రివీల్ చేస్తే ఇంకా టాప్ 5లో ఉన్నా ఒకటే, టాప్ 7లో ఉన్నా ఒకటే అనుకుంటే, ఏదో టాప్ 5లో ఉన్న కోరిక ఉంటుంది. కానీ ఆ 1, 2, 3 పొజిషన్ ఎప్పుడు రివీల్ చేయకూడదు, అది ఎప్పుడు కూడా బయట చెప్పకూడదు. చెబితే ఏమవుతుందంటే ఇంకా ఒక తెలియని నిరాశ, నిస్పృహ వచ్చేస్తుంది.
ఇంకా వాళ్ళు అంటే వాళ్ళు ఉన్నారు కదా ఇక మనం ఎందుకు అని అన్న ఇది వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఏమైంది అయినా కూడా ఇంకొక పొజిషన్కైనా ముందుకెళ్దాము, ఇంకో స్టెప్కైనా ముందుకెళ్దాము అని ఆలోచించుకునే వాళ్ళు తక్కువ ఉంటారు. ఎక్కడో మేము చివరున్నాము, దీన్ని మనం దాటి వెళ్ళలేము, ఎటు ఆడినా వేస్ట్, ఎందుకు వేస్ట్ అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు.
నిన్న ఏమనుకున్నారంటే వాళ్ళు ఎట్లయినా ఫైర్ తీసుకురావాలి, కొంత భయం రావాలి, ఆ భయంతో ఆడతారని. దానికి వాళ్ళు కొద్దిగా సరి చేశారనిపించింది. అంటే అక్కడ మాట బాగా చెప్తారు సంజనా గురించి, నువ్వు అసలు ఎలా అంటే ఫన్ చేసేస్తావు, నీ వైపు తిప్పుకోగలుగుతావు, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నువ్వేమీ ఆడకుండా కూడా నీ వైపు తిప్పుకో సత్తా ఉంది, అది నువ్వు చెయ్యి అని చెప్పేసి మంచి మంచి ఇచ్చేసారు.
ఆటని నీ వైపుకు
అలానే సేమ్ Bharani గారికి కూడా
నవ్వుతూ కూడా నీ వైపు ఇచ్చేసుకుంటావు, నవ్వుతూ ఉండమని హౌస్ మేట్స్ కూడా చెప్పు, ఎంత కష్టం ఎంత ఇబ్బంది వచ్చినా సరే అలా నవ్వుతా తిరుగుతూ ఉంటావు హౌస్లో నువ్వు అని చెప్పేసి ఆ మాట కూడా అంటారు.
ఇంకా తనను డీల్ చేసిన విధానం నాకు ఫస్ట్ ఇదే మాట్లాడుకుందాం. అసలు ఆ దివ్యాని డీల్ చేసిన విధానం హైలైట్, నాకు బాగా నచ్చింది. కారణం ఏంటంటే దివ్య లిటరల్లీ రాంగ్ చేసింది. కామెంట్ బాక్స్లో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం.
ఆ రోజు చాలా మంది అన్నారు కదా
చాలా మంది ఇది రాంగ్. అంటే రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవాలి. అమ్మాయి ఇవాళ నాకు సార్ వాళ్ళు మళ్ళీ డీల్ చేస్తారు, మీకు చూడండి కావాలంటే, అమ్మా నువ్వు ఆడిన ఆట తప్పు కాదు, నీ డెసిషన్ తప్పు కాదు, నువ్వు ఇమ్మాన్యువేల్కి సపోర్ట్ చేయటంలో ఎలాంటి తప్పు లేదు.
సూపర్ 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 అంటారు.
ఇమ్మాన్యువేల్ని నువ్వు ముందుకు తీసుకెళ్ళడానికి నువ్వు గేమ్లో ఆడిన స్ట్రాటజీ నీది, అది నీకు సంబంధించింది, క్లియర్ అది. అదే చాలా మంది తను ఆట ఆడింది, తను ఆట ఆడింది. నేనేమన్నాను, ఆట ఆడటం ఇంపార్టెంట్ కాదు అక్కడ.
ఆట ఎలా ఆడాలి కూడా
అక్కడ ఏం చూస్తారంటే ఆడియన్స్, రీతు Tanuja కెప్టెన్ అవ్వలేదు అంతే, immanuel కెప్టెన్ అయ్యాడు. ఆ క్షణాన ఎవరి వైపు నుంచోవాలనే చూస్తారు. ఇవన్నీ సెకండరీ, అయిన వాళ్ళు మళ్ళీ అవ్వకూడదా, ఇవన్నీ ఎవరు ఉండవు, ఎవరు వినరు
అది ఎప్పుడు ఈ ఇరువైపులా సేమ్ అదే పొజిషన్లో ఉంటే.
ఉన్నప్పుడు అంతే తప్ప. అలానే అందులో దివ్య, అక్కడ ఉన్నదేమో Tanuja, చేస్తుందేమో immanuel, ఎవరైనా అంతే అనుకుంటారు. వాళ్ళు అదే చెప్తారన్నమాట. మన స్ట్రాటజీ కరెక్టే, కానీ నీ క్రెడిబిలిటీ ఉంటుంది. నువ్వు ఒకరిని గెలిపించాలనుకోవడంలో తప్పులేదు, నీ సపోర్ట్ ఎవరికి ఇవ్వాలనుకున్నో తప్పులేదు, దానికోసం దాన్ని గెలిపించే ప్రయత్నంలో నువ్వు గేమ్ ఆడటం కూడా తప్పులేదు. కానీ నువ్వు ఒకరిని గెలిపించడానికి వేరే వాళ్ళని ఓడించాలి అని ఒక ఆట ఆడవా, అదేమవుతుంది, నీ క్రెడిబిలిటీ దెబ్బతింటుంది. అదే అనమాట. స్ట్రాటజీలో ఎక్కడో ఒక చోట నువ్వు పర్సనల్గా చేసావన్నది కనపడింది. కారణం ఎందుకు కనపడింది, అక్కడ ఎవరున్నారు, అదే Tanuja లేకపోయినట్టయితే అసలు ఈ గొడవే ఉండేది కాదు.
Tanuja
ఆ ప్లేస్లో Tanuja కూడా ఇంకెక్కడున్నా కూడా అబ్బా ఏం ఆడిందిరా దివ్య అనేవాళ్ళు.
ఎవరున్నా కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు, అంటే పెద్ద విషయమే ఉండేది కాదు. ఉన్నా కానీ కొంత ఇంత ఇంపాక్ట్ చూపించేది కాదు. ఇవాళ ఇంత ఇంపాక్ట్ చూపించడానికి కారణం ఏంది అని అంటే ఇద్దరు కూడా ఆపోజిట్ పోల్స్, ఏది చేసినా కూడా
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలియాలి. ఎక్కడ శత్రువునితో విభేదించాలో కాదు, ఎక్కడ శత్రువునితో మనం మిత్రత్వం చేసుకోవాలో అక్కడ కనుక చేసి ఉన్నట్టయితే ఈ రోజు దివ్య ఇమేజ్ ఇంకోలా ఉండేది.
మిత్రుత్వం చేసుకోవాలి.
అదే Tanuja నోరు దివ్య ముందు లేచేదే కాదు. ఇంకా
నాకు ఒక విషయం అర్థం కాలేదు, Bharani గారు లేపి అడుగుతారనమాట, నీకేమనిపించింది, పర్సనల్గా చేసినట్టు అనిపించిందా అంటే, ఏం లేదు గేమ్ కోసమే చేసిందని చెప్పింది అది అంటే, ఆ రోజు ఆయన కూడా మరి ఇంత పర్సనలా, మరి ఇంత పర్సనల్ గా వెళ్తారా అని చెప్పేసి Bharani సారే చెప్పారు.
అంటే తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తుంది,
ఆ వీడియో కూడా చూపించాల్సింది, ఆ వీడియో కూడా నాకు సార్ చూపిస్తే బాగుండేది.
తరువాత తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆ విషయాన్ని. నువ్వు ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నమ్మరు, జనాలకి వెళ్ళిపోయింది అది. ఎందుకంటే అక్కడ ఉన్నది, అక్కడ మీద మీ ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ చూస్తూనే ఉన్నారు. ఎప్పటి నుంచి చూస్తున్నారు? నువ్వు ఎంటర్ అయిన దగ్గర నుంచి చూస్తున్నారు. అలానే నీకు వాళ్ళ ముగ్గురు మధ్య జరుగుతున్న సంఘర్షణ, డిస్ప్యూట్స్, గొడవలు, పంచాయతీల వల్ల ఆయన బయటికి వెళ్తాం రావటం, ఆయన వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పంచాయతీలు అవ్వటం, మళ్ళీ నీ నోట Tanuja మాట వినటం, ఆ రోజు కూడా నేను అసలు దీనికోసం చేశాను, అమ్మాయి ఎట్లా నేను ఇదే సైకిల్ తిరుగుతుంది. ఇదే నీ నోట్లో ఎప్పుడు ఆ Tanuja నోరే తిరుగుతుంది. ఆ రోజు నీ స్ట్రాటజీలో వెళ్ళి నువ్వు గౌరవ్తో మాట్లాడినా, లేకపోతే వెళ్ళేసి పవన్తో డెమోన్తో మాట్లాడినా, లేదు లాస్ట్లో చేస్తానని చెప్పేసి కళ్యాణ్కి హ్యాండ్ ఇచ్చినా, అన్నిటికీ మూలం ఒకటే రీజన్, ఎవరు? Tanuja. నువ్వు దాని స్ట్రాటజికల్గా ఏమంటున్నావు? నేను కన్ఫర్మ్గా నెక్స్ట్ కనుక Tanuja ని తీయకపోతే immanuel ఇది అవుతుంది. ఇమ్మాన్యుయేల్కి అసలు కెప్టెన్సీ ఇవ్వడమే జనాలు నచ్చట్లా.
అసలు నచ్చట్లేదు కాదు, నాకు ఈ వారంలో రెండు విషయాలు నచ్చింది ఏంటంటే, immanuel క్లియర్ గా ఎందుకు చెప్పలేదు నాకు సార్, అసలు ఏంటి నీ అంటే ఏంటి ఇవాళ ఏదో నువ్వు 10th week లో ఉన్నావు, నీకు నామినేషన్ లేవు అని చెప్పి నవ్వుతా చెప్పారు, ఇదైంది. కానీ అసలు నువ్వు క్యాప్టెన్సీ అవ్వటానికి ఎన్ని విధాలుగా చేసావు, ఎంత అవి కూడా అవి కూడా అడగాలగా, అదొకటి. ఇంకోటి కళ్యాణి కూడా నువ్వు చాలా బాగా ఆడావు, అంత మోసం చేసినా కానీ అమ్మాయి వైపే నించున్నావు అని క్లాప్స్ కొడుతున్నారు. నాకు అర్థం కాల, అసలు నువ్వు నీ ఆట ఏంటి, నువ్వు ఎలా ఇచ్చేసుకుంటున్నావు, నువ్వు అడగలేదా, నువ్వు నోరు తెరిచి నువ్వు ఎందుకు నన్ను తీసేసావు అని నన్ను ఎక్స్ప్లెయిన్ చేసింది, తను చెప్పేసింది, తను ఎలా చేయాలి అని చెప్పేసింది.
అంటే అక్కడ ఎలా అంటే రెండు రకాలు డీల్ చేశారు. ఒకటి తన యొక్క వ్యక్తిత్వాన్నేమో లిఫ్ట్ చేశారు.
ఓకే,
లిఫ్ట్ చేస్తూ ఏం చేశారంటే ఇక్కడ దివ్య చేసిన తప్పుని హైలైట్ చేస్తూ తన వ్యక్తిత్వం నువ్వు చేసినా కూడా తనకేం చేయలేదు, తను ఇచ్చేయలేదు, తను ఎక్కడ కూడా నేను ఇబ్బంది పెట్టలేదు, నీకోసమే బట్ లాస్ట్లో మాట అంటే నమ్ముతావని నేను ఎవరిని నమ్మను సార్ అని చెప్పేసి.
ఇప్పుడు నవ్వుతా ఇప్పుడు నమ్ముతావా?
అప్పుడు ఏమంటుంది ఆమె, లేదు సార్ నేను ఉంటానే ఉంటానని చెప్పేసి. అవసరమైనప్పుడు ఉండాలి, అనవసరమైనప్పుడు కాదు. అది కూడా ఏంది నీకంటూ వస్తే అని. అంటే తను మాట్లాడిన ప్రతి మాటలో అక్కడ ఏముంది, Tanuja అనే ఒక పేరు డాట్ ఉంది కదా అక్కడ, అదే కదా అమ్మాయి తప్పు చేసింది. ఈ రోజు Tanuja Tanuja అని ఎందుకు అంటున్నారు, నువ్వు చేసిన దాని వల్ల అనవసరంగా. అది వాళ్ళకి చాలా బాగా డీల్ చేసి అనిపించింది. అంటే అరవక్కర్ల అమ్మాయిని, ఆ అమ్మాయి చేసిన తప్పుని, అమ్మా నీ స్ట్రాటజీలో నీ క్రెడిబిలిటీ పోతుంది, ఎందుకు నువ్వు అలా ఇదవుతున్నావు, అనవసరంగా నువ్వే బ్లేమ్ అవుతున్నావు, అనవసరంగా నువ్వే నెగిటివ్ అవుతున్నావు అని చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారు అనిపించింది అనమాట.
అవును.
అలానే ఇటుపక్క Bharani
ఆ అమ్మాయి గేమ్ గురించి కూడా చెప్పారు. నీ గేమ్ గురించి నువ్వు అడిగావా? నువ్వు కూడా ఉన్నావు కదా అప్పుడు గేమ్లో, మరి నీ గేమ్ గురించి అడగకుండా అంటే నేను ఎలా ఆడాలి, నేను ఎట్లా ఇదవ్వాలి అని నువ్వు పక్కన పెట్టేశావు. నువ్వు పూర్తిగా ఏం చేసావు, ఆ అమ్మాయిని ఎలా తీసేయాలి, అమ్మాయిని ఎలా తీసేయాలి, అమ్మాయిని ఎలా తీసేసేయాలి అన్నదే ఆలోచించావు నువ్వు.
రెండవసారి కెప్టెన్ అవ్వకూడదు అని రూల్ ఏం లేదు, నాకు సహాయం చేశాడు కాబట్టి రెండవసారి కెప్టెన్ చేస్తాను అన్న దివ్య రెండవసారి తను కెప్టెన్ అవ్వాలి కదా. అక్కడ మరి తన కోసం తను ఎందుకు పోరాడలేదు, తన కోసం తను ఎలా ఏదో ఒకటి ఎలాగోలా తీయటం ఎందుకు, నువ్వు మ్యానిపులేట్ చేయాలి కదా, నువ్వు బతిలాడుకుంటావో గేమ్ ఆడతావో ఏదో ఒకటి చెయ్యాలి కదా, అవసరమైతే ఇచ్చిన మాట తప్పుతావో ఇంకొకరి దగ్గరికి ఏం చేస్తావో చేయాలి కదా.
నన్ను ఎలాగైనా తీసేస్తారు సరే immanuel కూడా అన్నారుగా.
అవి ఏమీ లేవు. కంపల్సరీగా ఆ రోజు జరిగింది, నీ మనసులో ఉన్నది నీకు తెలుసు, నో డౌట్. ఇంకోటి ఏంటంటే ఏదైతే అయ్యింది గుడ్ ఆర్ గుడ్, చెక్ పెట్టాలనుకున్నావు, చెక్ పెట్టేశావు, అది నీకు ఇవాళ రివర్స్ అయింది. అది తనకి అర్థమయ్యేటట్టుగా చెప్పారన్నమాట. సో తను ఒక ఇండివిజువల్ గేమ్ ఆడటానికి ఎంతవరకు తనకు అర్థం కావాలో అని చెప్పి ప్రయత్నించారు. అలానే Bharani గారిని కూడా అంత క్లియర్గా చెప్పడంలో కొద్దో గొప్ప దివ్య కూడా అర్థం కావాలి, let it leave him. సింపుల్గా ఆ దివ్య Bharani ని వదిలేస్తే దివ్య దివ్య ఆట ఆడింది.
కానీ
ఆల్మోస్ట్ Tanuja ఆల్మోస్ట్ వదిలేసింది.
అవును అవును
ఆ తెలుగు అమ్మాయి, ఆ అమ్మాయి చాలా క్లియర్గా ఆ వైల్డ్ కార్డ్స్ రీఎంట్రీస్ మాటల్లో గ్రహించింది, ఇది చాలా ప్రొట్రేట్ అయ్యింది, నా వల్ల Bharani గారు వెళ్ళారన్న ఒక విషయం బయటికి జనాల్లోకి వెళ్ళింది ఈ బాండింగ్ వల్ల. అలా నేను ఈ బాండింగ్స్ అని నాకు బ్యాడ్ అవుతుంది, అది కూడా తెలిసింది తనకి. తను చాలా క్లియర్గా అక్కడి నుంచి తప్పుకుంది.
అవును.
ఇంకా అది తప్పుకోకుండా ఇంకా అక్కడే తిరుగుతూ ఉంది దివ్య. అలానే Bharani గారు కూడా చాలా చెప్పింది, Bharani గారు వెళ్తారు లాస్ట్, నాకు బజర్ ఇస్తావా అని. ఇస్తానని చెప్పలా, అది నా చేతుల్లో లేదు అంది, నేను ట్రై చేస్తాను అంది, నీ కాకపోతే ఇంకెవరికి ఇస్తాను అంది, అంతే. అలా అని చెప్పి ఇస్తానని చెప్పాలి, I will try my level best అంది.
ఇప్పుడు కూడా ఇంత జరిగిన తర్వాత కూడా దివ్య మారిద్ద, అదే దివ్య మారటం అంటే ఇన్ the sense Bharani గారితో మాట్లాడకుండా ఉంటది అనుకుంటున్నారా?
మాట్లాడొచ్చు, మాట్లాడుకుని ఉండక్కర్లా.
Bharani ఇప్పుడు ఒక విషయం చెప్తానండి, మాట్లాడటం మాట్లాడకపోవటము ఇంకో ఏదో చేయటం ఇవి కాదు అసలు. Bharani గారికి పూర్తిగా దూరంగా అయితే మాత్రమే ఆయన ఆట మారిద్ది, ఈ అమ్మాయి ఆట మనం చూడగలము. లేదు ఏదో విధంగా ఏదో ఒక రకంగా నేనేమి ఇదవ్వట్లా, నేను అది కాదు ఇది కాదు ఏదో విధంగా మాట్లాడినా కానీ అసలు దేనికి పనికిరాదు Bharani గారి గేమ్, అలాగే అమ్మాయి గేమ్ కూడా. ఇంక ఈ గేమ్ ఉండదు. ఇక చూడటానికి కూడా మనకి ఒక రకమైన ఇది వచ్చేస్తుంది, బాగోదు, ఇంకా కరెక్ట్ కాదనిపించింది నాకు.
ఇప్పుడు చాలా సింపుల్ అండి. Bharani గారు లేనప్పుడు, మాధురి గారు ఉన్నప్పుడు దివ్య నచ్చింది మనకి. ఎందుకని మాధురి గారు వాయిస్కి ఎక్కడా భయపడకుండా, తడబడకుండా ఎగేసి నిలబడి మాట్లాడింది.
అవును,
ఆ టైంలో అదే దివ్య, అదే Tanuja ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ కూడా ముందుకెళ్లారు.
ఆ ఇద్దరు కలిసి ఇచ్చేశారు.
జనాలకి అది బాగుంది, బాగుందంటే ఓకే, దాన్ని యాక్సెప్ట్ చేశారు వాడు. మళ్ళీ Bharani గారు వచ్చిన తర్వాత అది మళ్ళీ పంచాయతీ రన్ అవ్వటం అనేది Bharani గారికి మంచి పని కాదు. అది ముందు Bharani గారికి మంచిది కాదు.
అవును,
మళ్ళీ అది ఎవరైతే ఆడియన్స్ ఇప్పటిదాకా అనుకుంటున్నారో దివ్య వల్ల Bharani గారు ఆడపోయింది, లేకపోతే Tanuja వల్ల ఆడపోతుంది అనే విషయం ఇంకా ప్రొటెక్ట్ అవుతుంది. అది మళ్ళీ ఇంకొక వేరేగా అవుతుంది. సో ఇది ఇంకా గౌరవ్, అలానే నిఖిల్, అలానే ఇంకా మిగిలింది సాయి. వీళ్ళలో గౌరవ్ని కొద్దిగా లిఫ్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు సంజనా గారి కన్నా కూడా గౌరవ్కి బాగుంది వాస్తవంగా. అలానే Bharani గారి కన్నా కూడా గౌరవ్కి బాగుంది. అంటే గౌరవ్ ఏదో బాగా ఆడుతున్నాడని కాదు, వాళ్ళు అతనికి ఓట్లు పడుతున్నాయి కొద్దిగా.
ఆ అబ్బాయికి రివెంజ్. నేను నిన్న గౌరవ్ ఎమోషనల్ మీకు నవ్వు వస్తుందా సిస్టర్ అని అడుగుతుంటే, ఎమోషనల్ సిస్టర్ అలా ఛీ ఎమోషన్ నవ్వురా అలా, ఆ అబ్బాయి చేసే యాక్టింగ్కి నవ్వు వస్తుంది. అబ్బాయి ఇవాళ సంజన తీసుకెళ్ళి గౌరవ్ని పెట్టగానే అయిపోయింది సంజన అనుకున్నా నేను. ఎగ్జాక్ట్గా అదే తీసుకొచ్చి గౌరవ్ తీసుకొచ్చి పెట్టా. ఇంకేం చేస్తుంది, ఇంకేం ఆడుతుంది, ఇంకేం చేస్తుంది, దొంగతనం చేయటం అది చేయటం ఇంతే కదా. నాకు సరే వెనక్కి వెళ్ళి చేశారు. ఇవాళ బాగా ఆడింది కదా ఈ వీక్ అంతా కూడా. ఏం చేసింది, సంచాలకే కదా, సంచాలకంలో కూడా ఉండి కూడా బాగా ఆడింది కదా అని అంటారు. 2-3 సార్లు చెప్తారు, ఏమో నాకు తెలియదు, నాకు కనపడలేదు అంటాడు. అక్కడ ఏం లేదు, అబ్బాయి ఎక్కడ రివెంజ్ తీసుకోవాలి, ఎక్కడ పెట్టాలి. అదే కనుక దివ్య చేసింది అనుకోండి, ఫస్ట్ దివ్య చేసేసేవాడు అబ్బాయి.
ఒక వారం నామినేషన్ చేసినందుకే రాము అల్లాడిపోయాడు.
ఏ
అది ఏ స్థాయికి వెళ్ళిందంటే సంజన కాళ్ళు పట్టుకునే స్థాయికి వెళ్ళింది. Tanuja కాళ్ళు, అమ్మా నువ్వు ఇచ్చే తల్లి అసలుకి అని చెప్పేసి.
Tanuja
సో తనలో చిన్న ఇది ఉంది, చిన్న అన్మెచ్యూర్డ్ చిన్నపిల్లల తత్వం ఉందన్నమాట. కానీ పర్లా వీళ్ళతో పోల్చుకుంటే మాట్లాడుతున్నాడు, క్రియేట్ చేసుకుంటున్నాడు, ఒక ఇష్యూలోకి వస్తున్నాడు ఎట్లా కొట్టారనమాట. ఇప్పుడు అదే అందుకనే సంజనా గారిని Bharani గారిని లిఫ్ట్ చేయగల కారణం అదే. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు కూడా మీరు దాటి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఆట వాళ్ళు ఆడుతున్నారు, వాళ్ళ స్క్రీన్ స్పేస్ వస్తుంది, వాళ్ళు మీరు మాత్రం ఇంకా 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 కిందకు దిగజారుతున్నారు. అది గుర్తుపెట్టుకోవడం. ఎందుకంటే మనకు ఉన్నవి 5 ప్లేస్లే, 5 ప్లేస్లు, 5లో 3 కన్ఫర్మ్ అయిపోయినాయి. ఇప్పుడు డెమన్ కూడా క్లియర్గా లోపలికి వచ్చే అవకాశం ఉంది. రీతు పోటీ పడుతుంది. వీళ్ళ రీతు గనక మళ్ళీ ఇంకా అసలు వీళ్ళిద్దరు కూడా ఇంకో పెద్ద ఇంకో తలకాయ ఉంది అక్కడ, SumanShetty గారు. ఆ SumanShetty గారు ముందు ఎక్కడో పైన కూర్చోబెడుతున్నారు బీబీ టీం వాళ్ళు. అంటే మనం చిన్న లెక్కలు వేసుకుందాం, ఈ నలుగురు పక్కా అయిపోయారు. ఎవరెవరు? Tanuja, immanuel, Suman, Kalyan నలుగురు.
Kalyan,
ఇంకొక ఉన్నది ఒక్క బెర్త్. ఆ ఒక్క బెర్త్ కోసం డెమను, ఇంకెవరు, రీతు, వీళ్ళిద్దరు గట్టిగా పోటీ పడుతున్నారు.
రీతు, సంజన,
వీళ్ళిద్దరి తర్వాతే మిగతా వాళ్ళు. ఇప్పుడు ఆ తర్వాత ప్లేస్లో ఎవరు ఉంటారు ఇంకా? ఇప్పుడు గౌరవ్ ముందు కనపడుతున్నాడు యాక్చువల్లీ. సరే, గౌరవ్ మనకు కొద్ది పక్కన పెట్టిన పాత వాళ్ళు లెక్కేసుకుంటే సంజన, అట్లానే Bharani. Bharani రీఎంట్రీ ద్వారా వచ్చాడు కాబట్టి అక్కడ దాకా వెళ్ళగలుగుతాడా లేదా ఒక డౌట్. అందుకే వాళ్ళు బాగా మోటివేట్ చేశారు. మరి నిన్న కాక మొన్న వచ్చిన వీళ్ళల్లో నిఖిల్, గౌరవ్ వీళ్ళిద్దరిలో మళ్ళీ ఎవరో ఒకళ్ళు గట్టిగా పోటీ పడతారు. మనం ఉన్న ఒక్క బెర్త్ కోసం వీళ్ళలో ఎవరు? ఇప్పుడు సంజనా గారికి do or die సమస్య. ఎందుకంటే ఆమె ఆట స్టార్ట్ చేసి ఆమె మొదలుపెట్టి సీజన్ని హడావుడి చేసిన ఆమె గ్రాఫ్ తగ్గుతూ వచ్చింది. టాప్ 5లో కూడా ఉండకుండా ఉంటే అది చాలా చాలా ఆమెకి ఇది. కాబట్టి ఇప్పుడు ఆమెను లిఫ్ట్ చేయాలని ట్రై చేస్తుంది బీబీ టీం. అంటే కొంత అవకాశాలు ఇవ్వడం కానీ ఇప్పుడు తను కూడా మోటివేషన్. సేమ్ అట్లానే ఇటు పక్క Bharani గారు, ఆయన ఇప్పుడు వాళ్ళు చూసాం కదా, బాబు నువ్వు ఆడాలయ్యా, నువ్వు టాప్ 5లో ఉండాలయ్యా, వాళ్ళ Tanuja అంటది అన్నమాట కన్ఫర్మ్గా ఆయన టాప్ 5లో నన్ను చూడాలి అని. అది మరి రీతు టాప్ 5 లేకుండా ఉంటే అది ఎలా ఉంటుంది?
అదే కదా మరి, అదే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ టాప్ 5 కోసం ఎంతమంది కొట్టుకుంటున్నారా, ఎంతమంది ఉంటున్నారా అంటే ఆడ ఉన్నోడు అందరూ సేమే. ఒకళ్ళు టాప్ 3లో అంతే కానీ మిగతా వాళ్ళు అందరూ కూడా సేమ్ గానే ఉన్నారు. ఒకళ్ళు పైకి ఒకళ్ళు కింద అలా ఏం లేదు. అలా ఆట అలాగే ఉంది కానీ పెద్ద హై లెవెల్లో ఆడి బాగా ఇచ్చేసిన వాళ్ళు ఎవరు లేరు.
ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఎవ్వరికీ జరగనిది ఒకటి జరిగింది, అందరూ ఒప్పుకోవాలి మనం ఇది. అంటే ఆయన బాగా ఆడతలేదని చెప్పలేను, కానీ ఒక ప్లస్గా ఒక అడ్వాంటేజ్ అయితే బీబీ టీం ద్వారా SumanShetty గారికి వచ్చింది. SumanShetty గారిని మానసికంగా సైకలాజికల్గా ఆయనకి అక్కడ వస్తున్న ఇమేజ్ అన్నది అదేదో మనకి తెలియకుండానే ఆయన టాప్ 5లో కన్ఫర్మ్ అయిపోయాడు రా జనాల్లోకి ఒక అవేర్నెస్ని కావాలని క్రియేట్ చేసి అనిపించింది. ఎందుకంటే కొంత ప్రయత్నం జరిగింది బీబీ టీం, నో డౌట్. మీకు ద్వారా మన కామెంట్ బాక్స్లో చెప్పారు, అది నాకు బాగా నచ్చింది. దృశ్యం సినిమాలో వెంకటేష్ జరగని విషయాన్ని జరిగినట్టుగా ప్లే చేస్తాడు. నేను అక్కడికి వెళ్ళినట్టుగాను, టికెట్లు తీసుకుంటున్నట్టుగాను, అక్కడ ఉన్నట్టు మూవీ ఉంటుంది. అట్లానే ఇక్కడ కూడా SumanShetty టాప్ 5లో ఉంటున్నాడు, ఉన్నాడులే.
ఉన్నాడు, వెళ్ళిపోతాడు వెళ్ళిపోయాడు, ఇలాగే అయిపోయింది లాస్ట్ చివరికి అదే అయింది.
అంటే చివరికి ఆడియన్స్ని కన్విన్స్ చేసేసారు అక్కడ. అలా జరిగింది. అంటే ఆయన ఆడతలేదని చెప్పట్లేదు నేను, ఆయనకు ఆ అడ్వాంటేజ్ జరిగింది, నో డౌట్. ఇప్పుడు రీసెంట్గా కదా మనం ఫస్ట్ నుంచి చూస్తే డెమన్ తొక్కేస్తాం తొక్కేస్తాం అనుకున్నాం, కానీ ఇప్పుడు చూడండి గత 2 వారాల నుంచి డెమన్ వెళ్ళిపోతున్నాడు. డెమన్ని కొంత ఇమేజ్
అసలు డెమాన్ కి ఫస్ట్ వీక్ నుంచి కనుక ఇంకా అయిపోయింది అయితే ఈ టైంలో ఇప్పుడు టాప్ 2, టాప్ 1, టాప్ 3 పొజిషన్లో ఉండేవాడు డెమాన్. ఈ రోజు డెమాన్ కి తనకు సరైన గుర్తింపు రాకపోవడం వల్లే ఇప్పుడు ఈ రోజు టాప్ 6, 7, 5 ఏదో అంటున్నారు అంతే, లేకపోతే అసలు మామూలుగా కానీ ఇక్కడ ఇప్పుడు సాయి ఎలిమినేట్ అయిపోయారు అంటున్నారు. కానీ సాయి ఫస్ట్ ఆడిన గేమ్ చూసారా మీరు? అలా దీంట్లో జర్నీలో ఏవీలో ఎంత బాగా ఆడాడు, ఎంత అంటే ఏంటి అన్ని ఫిజికల్ టాస్క్లు అని కాదు, అసలు వీక్లో ఒక్కసారైనా ఇన్ని రోజులు ఉన్నాడు కదా అబ్బాయి, ఒక్క వీక్ అయినా వచ్చిందా ఫిజికల్ టాస్క్ కరెక్ట్ అయినా సరే? అది రాలేదు. వాళ్ళు నిరూపించుకోవాలి అని అంటే, వాళ్ళు చూపించుకోవాలి అని అంటే సైలెంట్గా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆట ఆడి చూపించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, మాట్లాడి పోట్లాడి చూపించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఇప్పుడు
అలా అందరికీ న్యాయం జరగాలి కదా. అక్కడ సాయికి న్యాయం జరగలేదని అనిపించింది నాకు.
ఏదన్నా ఎంటర్టైన్మెంట్ టాస్కుల్లో ఇన్వాల్వ్ చేయలేదు, ఒకటి క్రియేట్ చేసి తనకు ఒక లీడ్ పొజిషన్ ఇవ్వలేదు, కనీసం సీక్రెట్ టాస్క్లో అన్న ఇన్వాల్వ్ చేయలేదు.
అదే నేను అది ఇప్పుడు ఇన్ని టాస్క్లు పెడుతున్నారు, ఎవరిని ఎంచుకోవాలా ఎవరిని ఇవ్వాలా అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎవరిని లోలో ఉన్నా వాళ్ళు లేపాలి కదా, కొద్దో గొప్ప వాళ్ళకి ట్రై చేయాలి కదా, వాళ్ళు లిఫ్ట్ చేయాలి కదా. అది ఎక్కడ కూడా ట్రై చేయలేదేమో అనిపించింది బిగ్ బాస్ ఈసారి. అందరినీ కూడా వాళ్ళందరికీ మీరు top 1 top 1 top 1 top 1 ఇవి చెప్పేసి వాళ్ళు మీరు అలాగే కూర్చొని మీరు ఏం చేయకపోయినా మీరు వెళ్ళిపోతారు, మిగతా వాళ్ళు అలాగే డిమోటివేట్ అయిపోయి కూర్చొని మీరు ఏం చేయకపోయినా కూడా మీరు అదే పొజిషన్లో ఉంటారు అన్నట్టు అయిపోయారు నిన్న.
గేమ్స్ బాగానే ఉన్నాయి, డ్యాన్సులు అవి ఇవి మొత్తం కలిపి కొంత అంటే ఎవరిని పైకి తీసుకెళ్తున్నారు, ఎవరిని ఎగ్జిట్ చేస్తున్నారు అనే ఒక విషయాన్ని మళ్ళీ మళ్ళీ నిన్న చేసి ఇవాళ చేయడానికి కారణం ఏంటంటే ఎవరు ముందున్నారు, అట్లానే 1 2 3 ప్లేసుల్లో కూడా కొంత కాన్ఫ్లిక్ట్ రావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ మంది immanuel కన్నా Tanuja గట్టి పోటీ, కళ్యాణ్ తర్వాత ఉన్నాడు. ఇప్పుడు కళ్యాణ్కి ఏముంటుంది, ముందుకెళ్ళాలని ఉంటుంది కదా. సో అక్కడ కళ్యాణ్ని కొంత ఫైర్ రావడానికి, అలానే immanuel కూడా Tanuja తో గట్టి పోటీ ఉంది కదా, తను ఎట్లా ముందుకెళ్ళాలి, Tanuja కూడా ఉంటుంది కదా గట్టి పోటీ ఉందని. అలానే వీళ్ళ ముగ్గురు దాటి ఇంకా మనం రావాలిరా బాబా 4, 5 స్థానంలో ఉన్న వాళ్ళకి ఇది నాకైతే ఏమైపోతుందంటే అనిపించింది అంటే అంత ఫైర్ ఉండదేమో వీళ్ళ మధ్య, అడ్జస్ట్ అయిపోతారేమో, ఆ చాలే నేను టాప్ 5లో ఉంటే
ఇంకేముండదు, ఎందుకంటే ఆల్రెడీ ఆ టాప్ 1 టాప్ 2 టాప్ 3 వాళ్ళ ఎవరైతే చూపించారో వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళరు, నాకు అర్థమైపోయింది.
అంటే అంటే తెలియకపోయినట్టయితే ఎలా ఉండేదంటే మిక్స్డ్గా ఉన్నట్టయితేనేమో టగ్ ఆఫ్ వార్ ఉండేది. కానీ ఇది వారు వన్ సైడ్ అయిపోతుంది, క్లియర్గా ఆడియన్స్ చెప్పేస్తున్నారు, మనం ఎక్కడో చాలా తేడా దూరంగా ఉన్నాము, టైం కూడా లేదు ఇంక మనకి అనే ఒక దీని వల్ల ఇది అవుతుంది ఏమో చెప్పలేము. బిగ్ బాస్ హౌస్లో ఏదైనా జరగచ్చు, వారం వారం హీరోలు మారుతూ ఉంటారు, హీరోలు జీరోలు అవుతుంటారు, జీరోలు హీరో అవుతూ ఉంటారు.
కదా వారాలు వారాలు పోతున్నాయి కానీ అవేం జరగట్లేదు, మరి తెలియదు. అది అయిపోయింది లాస్ట్, ఇంకా నా 10th week ఇది, ఓన్లీ 5 వీక్సే మిగిలింది. అది మరి ఏం చేస్తారో, ఎలా ఆడతారో, ఎలా టర్న్ తిరుగుతారో. ఒక వీక్ అంతా ఫ్యామిలీ వీక్ వెళ్ళిపోద్ది, అసలు ఆ వీకే గేమ్ ఉండదు. ఇది నెక్స్ట్ వీక్ అయితే ఫ్యామిలీ వీక్ కాదంటండి, మనకి నెక్స్ట్ వీకే అదే 12th week అని అంటున్నారు. చూడాలి, ఈ 2 వీక్స్ అయినా సరే గట్టి టాస్క్లు ఇచ్చి వాళ్ళ వాళ్ళ పొజిషన్ని వాళ్ళు పైకి లేపుకునే అవకాశాన్ని ఆ కంటెస్టెంట్స్కి ఇవ్వాలి బిగ్ బాస్ అని మేమైతే కోరుకుంటున్నామండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.